Meeku telusa? రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ప్రపంచంలోనే top ten అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలు కలిగిన దేశాల గురించి తెలుసుకుందాం. top ten కెనడా రెండు వేల రెండు వందల నలభై రెండు బిలియన్ డాలర్ల gdpని కలిగి ఉంది. వార్షిక gdp వృద్ధి రేటు ఒకటి పాయింట్ రెండు శాతం. కెనడియన్ ఆర్థిక వ్యవస్థ దాని సమృద్ధిగా ఉన్న సహజ వనరులపై ఎక్కువగా ఆధారపడుతుంది. చమురు, గ్యాస్, ఖనిజాలు మరియు కలపను కలిగి ఉంటుంది. దేశం అభివృద్ధి చెందుతున్న సేవల రంగం, బాగా స్థిరపడిన ఉత్పాదక పరిశ్రమ, ఆవిష్కరణ మరియు సాంకేతిక పురోగతిని ప్రోత్సహించడంలో స్థిరమైన అంకిత భావాన్ని కలిగి ఉంది. Number nine Italy. Italy G D P రెండు వేల మూడు వందల ముప్పై రెండు అమెరికన్ బిలియన్ డాలర్లు. ఇటలీ వార్షిక gdp వృద్ధి rate zero point seven percent. European యూనియన్లో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఇటలీ అత్యంత అభివృద్ధి చెందిన మార్కెట్ను కలిగి ఉంది. దాని ప్రభావవంతమైన మార్గదర్శక వ్యాపార రంగం మరియు పోటీ వ్యవసాయ పరిశ్రమకు ప్రసిద్ధి చెందింది. Number eight Brazil. Brazil G D P రెండు వేల మూడు వందల ముప్పై మూడు అమెరికన్ బిలియన్ డాలర్లు. బ్రెజిల్ వార్షిక gdp వృద్ధి rate two point two percent. Brazilian ఆర్థిక వ్యవస్థ వ్యవసాయం, మైనింగ్, తయారీ మరియు సేవలను కలిగి ఉన్న రంగాల విస్తృతిని ప్రదర్శిస్తుంది. ముఖ్యంగా వ్యవసాయోత్పత్తి మరియు ఎగుమతులకు ఇది ప్రముఖ ప్రపంచ కేంద్రంగా ఉంది. వస్తువుల ధరలు, విదేశీ వినియోగం మరియు మౌలిక సదుపాయాల పురోగతి వంటి అనేక అంశాలు బ్రెజిల్ ఆర్థిక వ్యవస్థ వృద్ధిని అభివృద్ధి చేశాయి. Number seven France. France G D P మూడు వేల నూట ముప్పై రెండు అమెరికన్ బిలియన్ డాలర్లు. ఫ్రాన్స్ వార్షిక gdp వృద్ధి rate zero point seven percent. France ఆర్థిక వ్యవస్థ వైవిధ్యం ద్వారా వర్గీకరించబడింది. ఏరోస్పేస్, టూరిజం, లగ్జరీ వస్తువులు మరియు వ్యవసాయం వంటి పరిశ్రమలకు ప్రాధాన్యతనిస్తుంది. ఫ్రాన్స్ దాని బలమైన సామాజిక సంక్షేమ వ్యవస్థ, బాగా అభివృద్ధి చెందిన మౌలిక సదుపాయాలు, పరిశోధన మరియు అభివృద్ధిలో గణనీయమైన పెట్టుబడికి ప్రసిద్ధి చెందింది. Number six United Kingdom. United Kingdom G D P మూడు వేల ఐదు వందల రెండు అమెరికన్ బిలియన్ డాలర్లు. యునైటెడ్ కింగ్డమ్ వార్షిక gdp వృద్ధి rate zero point five percent. United Kingdom యొక్క ఆర్థిక వ్యవస్థ సేవలు, తయారీ, ఆర్థిక మరియు సృజనాత్మక రంగాల సమ్మేళనాన్ని కలిగి ఉంటుంది. లండన్ ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక కేంద్రంగా పనిచేస్తుంది. విదేశీ పెట్టుబడులను ఆకర్షిస్తుంది. దాని వాణిజ్య పొత్తులు మరియు ప్రపంచీకరణ యూకే యొక్క ఆర్థిక విస్తరణను అదనంగా రూపొందిస్తాయి.
నంబర్ ఫైవ్ భారతదేశం. భారతదేశం gdp మూడు వేల తొమ్మిది వందల నలభై రెండు బిలియన్ డాలర్లు. భారతదేశం వార్షిక gdp వృద్ధి rate six point eight percent. రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచ gdp ర్యాంకింగ్స్లో భారతదేశం ఐదవ స్థానంలో ఉంది. భారత ఆర్థిక వ్యవస్థ వైవిధ్యం మరియు వేగవంతమైన అభివృద్ధిని కలిగి ఉంది. సమాచార సాంకేతికత, సేవలు, వ్యవసాయం మరియు తయారీ వంటి కీలక రంగాల ద్వారా అభివృద్ధి చెందుతుంది. దేశం దాని విస్తృత దేశీయ మార్కెట్, యువత, సాంకేతికంగా నైపుణ్యం కలిగిన శ్రామిక శక్తి మరియు విస్తరిస్తున్న మధ్యతరగతిపై పెట్టుబడి పెడుతుంది. Number four Japan. Japan G D P నాలుగు వేల నూట పన్నెండు అమెరికన్ బిలియన్ డాలర్లు. జపాన్ వార్షిక gdp వృద్ధి rate zero point nine percent. Japan యొక్క చెప్పుకోదగ్గ ఆర్థిక వ్యవస్థ దాని ప్రగతిశీల సాంకేతికత, తయారీ నైపుణ్యం మరియు సేవా పరిశ్రమ ద్వారా విభిన్నంగా ఉంది. ప్రముఖ రంగాలు ఆటోమోటివ్, ఎలక్ట్రానిక్, మిషనరీ మరియు ఫైనాన్షియల్ డొమైన్లను కలిగి ఉంటాయి. జపాన్ దాని తిరుగులేని పనితీరు, మార్గదర్శక సాంకేతిక పురోగతులు మరియు అత్యుత్తమ నాణ్యతతో కూడిన అసాధారణమైన ఎగుమతులకు గుర్తింపు పొందింది. Number three Germany. Germany G D P నాలుగు వేల ఏడు వందల ముప్పై అమెరికన్ బిలియన్ డాలర్లు. జర్మనీ వార్షిక gdp వృద్ధి rate zero point two percent. German ఆర్థిక వ్యవస్థ ఎగుమతులపై బలంగా దృష్టి సారిస్తుంది. ఇంజనీరింగ్, ఆటోమోటివ్, కెమికల్ మరియు ఫార్మాస్యూటికల్ రంగాలలో దాని ఖచ్చితత్వానికి ప్రసిద్ధి చెందింది. ఇది దాని నిష్ణాతులైన శ్రామిక శక్తి, దృఢమైన పరిశోధన, అభివృద్ధి కార్యక్రమాలు మరియు ఆవిష్కరణలను పెంపొందించడంలో నిబద్ధతతో ప్రయోజనాన్ని పొందుతుంది. Number two China. China G D P పద్దెనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు అమెరికన్ బిలియన్ డాలర్లు. చైనా వార్షిక gdp వృద్ధి rate four point six percent. China తన ఆర్థిక పురోగతిలో చెప్పుకోదగ్గ పెరుగుదలను చూసింది. పంతొమ్మిది వందల అరవైలో నాలుగవ ర్యాంకు నుండి రెండు వేల మూడులో రెండవ ర్యాంకుకు చేరింది. చైనా ఆర్థిక వ్యవస్థ ప్రధానంగా తయారీ, ఎగుమతులు మరియు పెట్టుబడిపై ఆధారపడి ఉంటుంది. ఇది సగర్వంగా విస్తృతమైన శ్రామిక శక్తిని, బలమైన ప్రభుత్వ మద్దతును, మౌలిక సదుపాయాల పురోగతిని మరియు వేగంగా విస్తరిస్తున్న వినియోగదారుల మార్కెట్ను కలిగి ఉంది. Number one United States of America. America G D P ఇరవై ఎనిమిది వేల ఏడు వందల ఎనభై మూడు అమెరికన్ బిలియన్ డాలర్లు. అమెరికా వార్షిక gdp వృద్ధి rate two point seven percent. America పంతొమ్మిది వందల అరవై నుండి రెండు వేల ఇరవై మూడు వరకు దాని స్థానాన్ని నిలకడగా కాపాడుకుంటూ యునైటెడ్ స్టేట్స్ దాని హోదాను ప్రధాన ప్రపంచ ఆర్థిక వ్యవస్థగా మరియు సంపన్న దేశంగా నిలబెట్టుకుంది. దాని ఆర్థిక వ్యవస్థ సేవలు, తయారీ, ఫైనాన్స్ మరియు సాంకేతికతతో సహా ప్రముఖమైన రంగాల ద్వారా అందించబడిన విశేషమైన వైవిధ్యాన్ని కలిగి ఉంది. యునైటెడ్ స్టేట్స్ గణనీయమైన వినియోగదారుల మార్కెట్ను కలిగి ఉంది. ఆవిష్కరణ మరియు వ్యవస్థాపక స్ఫూర్తిని ప్రోత్సహిస్తుంది. స్థితిస్థాపకమైన మౌలిక సదుపాయాలను మరియు ప్రయోజనకరమైన వ్యాపార పరిస్థితులను కలిగి ఉంది.